ప్రముఖ పుణ్యక్షేత్రం అన్నవరం శ్రీ వీరవెంకట సత్యనారాయణ స్వామి వారిని ఆంధ్రప్రదేశ్ హోంశాఖ మంత్రి వంగలపూడి అనిత శనివారం దర్శించుకున్నారు. మంత్రి అనితకు ఆలయ ఈవో రామచంద్రమోహన్, అర్చక స్వాములు ఆలయ మర్యాదలతో పూర్ణకుంభ స్వాగతం పలికారు. ఈ సందర్భంగా అనిత మాట్లాడుతూ, అన్నవరం సత్యదేవుడు ఎంతో సత్యమైన దేవుడని, హోంమంత్రిగా సత్యదేవుని దర్శించుకోవడం చాలా సంతోషంగా ఉందని తెలిపారు. సత్యదేవుని కృపతో చుట్టుపక్కల ప్రాంతాలన్నీ సుభిక్షంగా ఉన్నాయని, ఈ రాష్ట్రంలో ప్రజలకు మంచి చేయడానికి మా కేబినెట్ అందరికీ సహనం, ఓపిక, ఆరోగ్యం ఉండాలని, ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు, పవన్ కళ్యాణ్లు ఆరోగ్యంగా ఉండాలని సత్యదేవుని కోరుకున్నానని తెలిపారు.
దర్శనం చేసుకోవడం జరిగింది. సత్యదేవుడు అనేసరికి సత్యం సత్యంగా ఉండే దేవుడు. ఆ దేవుని కృప వల్ల ఈ చుట్టుపక్కల ప్రాంతాలందరూ కూడా చాలా సుభిక్షంగా ఉంటారు. ఆ దర్శనం చేసుకొని ఈ రాష్ట్ర ప్రజలకి మంచి చేయడానికి మా అందరికీ కూడా, క్యాబినెట్లో ఉన్న మా అందరికీ కూడా ఆ సహనం, ఓపిక, ఆరోగ్యం ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటూ, అదేవిధంగా చంద్రబాబు నాయుడు గారికి, పవన్ కళ్యాణ్ గారికి కూడా ఆ సత్యదేవుని ఆశీస్సులు ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుని దండం పెట్టుకొని ఈరోజు మీ అందరి దగ్గరికి రావడం జరిగింది.